రిటైర్డ్ ఐపీఎస్ వారికి సాదర స్వాగతం పలుకుతున్నాము అండ్ రిక్వెస్టింగ్ you స్వాగతోపన్యాసాన్ని ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము sir.
Thank you very much. Thank you, thank you, thank you. అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu Naidu గారు, స్పెషల్ గెస్ట్ ఆఫ్ ఆనర్ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, పద్మభూషణ్ నందమూరి balakrishna గారు, మా మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి nara bhuvaneswari గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు మరియు NTR Trust పూర్వ ట్రస్టీ మన young dynamic leader Shri Nara Lokesh గారు, మా ట్రస్టీ శ్రీమతి నారా బ్రాహ్మణి గారు, వీరితో పాటు ఒక చిన్న స్పెషల్ గెస్ట్ కూడా ఉన్నాడు. అతని పేరు దేవాంశ్. విశిష్టులు, అతిథులు, శ్రేయోభిలాషులు, మా ప్రియమైన మిత్రులు మరియు ఎంతో పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రేక్షకులు, మీ అందరికీ NTR Trust తరఫున నా హృదయపూర్వక అభివాదాలు మరియు స్వాగతం తెలియజేసుకుంటున్నాను. అడిగిన వెంటనే మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి అత్యంత తీరికలేని షెడ్యూల్లో కూడా ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా mentor, friend, philosopher and guide గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది ప్రజాసేవ మరియు సామాజిక ప్రయోజనం పట్ల ఆయనకున్న అంకిత భావానికి, నిబద్ధతకు నిదర్శనం. Thank you very much from the bottom of my heart, sir. ఈరోజు మన NTR Trust 28 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ Euphoria Musical Night Vijayawadaలో జరుపుకోవటం ఎంతో గర్వకారణంగా ఉంది. ఫిబ్రవరి 15, 1997లో కారణ జన్ముడు, తెలుగు ప్రజల ఆత్మగౌరవ ప్రతీక, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు మన ప్రియతమ దార్శనిక నాయకుడు, నవ్యాంధ్ర నిర్మాత, అభివృద్ధికి మారుపేరు అయిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు ద్వారా స్థాపించబడింది NTR మెమోరియల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ అభివృద్ధిలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu నాయుడు గారు అతి ప్రధానమైన పాత్ర వహించారు. ఆయన దూరదృష్టి మరియు పరిపాలనా నైపుణ్యం ట్రస్టుకు మార్గదర్శకంగా నిలిచింది. విద్య, ఆరోగ్య సేవలు, విపత్తు సహాయక కార్యక్రమాల్లో టెక్నాలజీ వాడకాన్ని ప్రోత్సహించడం ద్వారా ట్రస్టుని మరింత సమర్థంగా తీర్చిదిద్దారు. ఆయన ప్రభుత్వంతో కలిసి రక్తదాన శిబిరాలు, ఆరోగ్య సంరక్షణ కార్యక్రమాలు మరియు విద్యా సంస్థలను మరింత విస్తరించేందుకు ప్రోత్సహించారు. సామాజిక సేవా కార్యక్రమాలకు విశ్వసనీయత, పారదర్శకత మరియు సమర్థతను తీసుకురావడంలో ఆయన పాత్ర ఎనలేనిది. ఈ ట్రస్ట్ విజయానికి ప్రాముఖ్యతనిచ్చిన కీలక వ్యక్తులలో ముఖ్యమైన వారు మన మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి nara bhuvaneswari గారు. సేవాభావంతో నడిపిన పరిశీలనా శైలి మరియు సంకల్ప బలంతో కూడిన నాయకత్వం ఈ ట్రస్టుని ముందుకు నడిపించాయి. కరోనా మహమ్మారి, వరదలు మరియు ఇతర విపత్తుల సమయంలో ఆమె అపరిమితమైన అసాధారణమైన స్ఫూర్తి మరియు శ్రద్ధాభక్తులు ఎంతోమందికి మానవతా హస్తాన్ని అందించాయి. అనాథ మరియు పేద పిల్లల విద్య, మహిళా సాధికారత, సుదూర మరియు సేవలు అందని ప్రాంతాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రాథమిక ఆరోగ్య సేవలను మరింత పటిష్టం చేసి గ్రామీణ ప్రజలకు ఉచిత వైద్య సహాయాన్ని అందించడం, రక్తదానం, నిరుద్యోగ యువత కోసం నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం మరియు గ్రామీణ ప్రాంతాలలో సురక్షిత మంచినీటిని అందించడంలో ఆమె కృషి ఎంతో సాటిలేనిది మరియు చెప్పుకోదగినది. విపత్తుల సమయంలో తక్షణ సహాయం అందించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం లాంటి ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లడంలో మా మేనేజింగ్ ట్రస్టీ శ్రీ nara bhuvaneswari గారి పాత్ర మహత్వపూర్వకమైనది. ఆ మహనీయుని స్ఫూర్తితో ఈ 28 సంవత్సరాలలో NTR మెమోరియల్ ట్రస్ట్ లక్షల మందికి సేవలు అందించింది.
ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం NTR Trust స్థాపించి ఇవాళటికి ఫిబ్రవరి 15న సరిగ్గా 28 వసంతాలు పూర్తి చేయని సందర్భంగా తలసీమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లలకు ఉచిత బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ మరియు వారికి కావలసిన మందులను ఉచితంగా అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. NTR Trust ద్వారా తలసీమియా అనే జెనెటిక్ డిజార్డర్తో బాధపడుతున్న 216 మంది చిన్నారులకు ఉచితంగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ మరియు వారికి కావలసిన మందులను ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ సేవలను భవిష్యత్తులో మరింత మందికి ఉపయోగపడేలా కృషి చేస్తున్నాం. మా ఈ ప్రయాణంలో ఎంతోమంది మహనీయుల ప్రోత్సాహం, మా నమ్మకస్తుల నిబద్ధత మరియు ప్రజల సహకారం మా వెన్నంటే ఉంది. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ nara chandrababu నాయుడు గారి ఆశీర్వాదం, మార్గదర్శకం మనకు ఎప్పుడూ ఆశీస్సులుగా నిలుస్తుంది. ఆయన అభివృద్ధి పథకాలు, ప్రజల సంక్షేమంపై ఉన్న నిబద్ధత మరియు టెక్నాలజీతో కూడిన పరిపాలన మా అందరికీ పెద్ద ప్రేరణ. ఈ ట్రస్టుని విజయవంతంగా ముందుకు నడిపించడంలో శ్రీమతి nara bhuvaneswari గారి నాయకత్వం కీలకమైంది. ఆమె సంకల్పం, సహాయ హస్తం మరియు సేవాగుణం ఈ ట్రస్టుకి శక్తినిచ్చాయి. ఈ సేవాయజ్ఞంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు. మీరు అందించిన మద్దతు, సేవ మరియు నిస్వార్థమైన ప్రేమతోనే ఈ ట్రస్ట్ ముందుకు సాగుతుంది. మీ అందరి సహకారం ఉంటే ఇంకా గొప్ప సేవా కార్యక్రమాలు ప్రారంభించగలం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా చిరకాలం గుర్తుండేలా చేయడానికి హాజరైన మన ముఖ్య అతిథి శ్రీ nara chandrababu నాయుడు గారికి మరియు ఇతర గౌరవనీయుల అతిథులు, స్పెషల్లీ మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, balakrishna గారు, లోకేష్ గారు, వచ్చిన మా దాతలు, ఉద్యోగులు, వాలంటీర్సు, మీడియా మిత్రులు, ఈ అరేంజ్మెంట్స్ చేయడంలో సహాయపడ్డ పోలీసు వాళ్ళు, Vijayawada మున్సిపల్ సిబ్బందికి, ముఖ్యంగా Thaman గారికి, డ్రమ్స్ Sivamani గారికి, ఫ్లూటిస్ట్ నవీన్ గారికి, వారి బృందానికి మా ట్రస్ట్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. మా NTR Trust కుటుంబానికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you so much Rajendra Kumar గారు.